Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో ఈరోజు నిర్వహించిన మినీ మహానాడు వేదికగా నియోజకవర్గ పరిధిలోని 5 మండలాల పార్టీ అధ్యక్షులు అలాగే పట్టణ పార్టీ అధ్యక్షులను నియమిస్తూ పార్టీ శ్రేణుల కేరింతల నడుమ అధికారికంగా ప్రకటన చేశారు. రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్, ఒంగోలు పార్లమెంట్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ కార్యకర్తల హర్షాతిరేకాల నడుమ అధ్యక్షుల పేర్లు చదివి వినిపించారు. Darsi మండలం మారెళ్ల వెంకటేశ్వర్లు, తాళ్లూరు మండలం మేడగం వెంకటేశ్వరరెడ్డి, ముండ్లమూరు మండలం కూరపాటి శ్రీనివాసరావు, దొనకొండ మండలం మోడి ఆంజనేయులు, కురిచేడు మండలానికి పిడతల నెమిలను నియమిస్తూ ప్రకటన చేశారు. అలాగే Darsi పట్టణ అధ్యక్షులుగా పుల్లల చెరువు చిన్న అలియాస్ సత్యనారాయణ, అలాగే దొనకొండ పట్టణ పార్టీ అధ్యక్షులుగా షేక్ తోహీద్, కురిచేడు పట్టణ పార్టీ అధ్యక్షులుగా మేడగం నాగేశ్వరరావును నియమిస్తూ ప్రకటన చేశారు.
Darsi mandal, Darsi rural mandal Marella Venkateswarlu is coming from BC Radhika. Talluru mandal Medagam Venkateswara Reddy. Kurichedu mandal అందరూ ఒక్కొక్కరు ఎవరైతే అనౌన్స్ చేస్తారో వాళ్ళందరూ ఒక్కొక్క సైడ్కి వచ్చేసేయండి అందరూ. పిడతల నెమలయ్య బీసీ కుమ్మరి, Donakonda Modi Anjaneyulu is BC Yadava, Mundlamuru Kurapati Srinivasulu OC Kamma, Darsi town Pullalacheruvu Satyanarayana OC Vysya. వీరిని 5 మండలాలకి 5 టౌన్లకి ఏదైతే ఉన్నారో వారిని అధ్యక్షులుగా ఆమోదింపజేస్తూ కార్యకర్తల అభిష్టం మేరకు దాన్ని రాష్ట్ర కమిటీకి ఆమోదం కూడా పంపడం జరుగుతుంది. ముందుగా మీ అందరికీ సమాచారాన్ని ఈ
Like, share, subscribe, and get notification.